ఈసారి అయితే నాకు చాలా బాగా నచ్చింది సీజన్ బిగ్ బాస్.
ఆ! మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు?
Tanuja.
బా ఆ! ఎ- ఎలా ఆడుతుంది Tanuja?
Tanuja చాలా ఫైర్గా ఆడుతుంది, చాలా బాగుంది తనుజ గేమ్.
ఆ!
అందుకే తనుజ అంటే ఇష్టం. ఫస్ట్ నుంచి చూస్తున్నా బిగ్ బాస్.
ఆ! తనుజ ఓకే ఏడుస్తుంది అని చెప్పేసి అంటున్నారు.
స్టార్టింగ్ ఏడ్చింది, తర్వాత చాలా బాగా కంటెంట్ ఇస్తుంది కదా, కంటిన్యూ అవుతుంది.
ఆ! ఇంకా కంటిన్యూ అవుతుంది.
ఎప్పుడు స్టార్టింగ్ ఎవరైనా ఎడతారు, నేనైనా ఎడతా.
ఆ!
మొన్న మేము యూట్యూబ్ బిగ్ బాస్ షో ఒకటి చేసి వచ్చాం, అందులో మాకు కూడా టార్చర్ ఉంది, అందులో మేము కూడా ఏడ్చాము.
ఆ! ఆ!
అలాగే స్టార్టింగ్ ఎవరైనా ఏడుస్తారు,
సో అందుకనే బిగ్ బాస్లో త- తనుజ ఏడుస్తుంది అంటారు.
అందుకే. అంటే స్టార్టింగ్ ఏడ్చింది, ఇప్పుడు ఏడవట్లా.
నిన్న కాదు మొన్న రోజు ఏడుస్తుంది కదా.
విజిలేసింది కదా నిన్న. ఎందుకు ఏడ్చింది అంటే ఫ్యామిలీ వచ్చింది కాబట్టి ఏడ్చింది.
ఆ!
నేనైనా ఏడుస్తాను నా ఫ్యామిలీ వస్తే, అలా ఏడ్చింది.
Okay. So Tanuja Tanuja versus divya అంటే ఏం చెప్తారు?
కొంచెం బ్యాక్ మేడం, కొంచెం బ్యాక్.
దివ్య అసలు ఎలిమినేట్ అయిపోద్ది అనుకున్నా ఈ వారం నేనైతే.
ఆ!
అది వెళ్ళిపోద్ది అనుకునేసరికి ఇమానుయేల్ కాపాడేస్తాడు.
ఆ! అంటే బిగ్
ఇంకా చిరాకు వచ్చేసింది.
కావాలనే ఈ సేఫ్ సేఫ్ ఎలిమినేషన్ క్యాన్సిల్ చేయాలన్నట్టు కావాలనే పెట్టారు.
ఎట్లా పెట్టొద్దు కెమెరా ఈ మరి కింద కిందకి పెట్టుకోండి నాది అది పట్టుకో.
ఆహా లేదు, కావాలని ఏం పెట్టలేదు. ఇంకా ఇమానుయేల్ వాడాలనుకున్నాడు, వాడు వాడాడు. కానీ తను వెళ్ళలేదని ఒక బాధ అంతే. దివ్య బయటకు వెళ్ళిపోతే చాలా బాగుంది అనిపించింది. రాత్రి చాలా మూడ్ ఆఫ్ అయిపోయింది.
అవునా?
సో భరణి గారు దివ్య నామినేట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది ఈ వారం?
ఈ అన్న పెడతాను
అంటే ఏళ్ళు చూపించి మాట్లాడుకో అన్నాడు కదా.
అవును, అప్పుడు టాస్క్ కాబట్టి ఆయన మాట్లాడడంలో తప్పు లేదు.
ఓకేనా?
బాండింగ్ అనేది లోనికి వెళ్ళాక కొంతవరకు ఓకే, ఫైనల్ వరకు వచ్చారు కాబట్టి ఏ బాండింగ్ అవసరం లేదు కాబట్టి ఫేర్గా ఆడాడు అనిపిస్తుంది భరణి కూడా.
ఇవి
సో ఇమానియల్ ఎలా ఆడుతున్నాడు? చాలా ఫేక్ ఆడుతున్నారు అంటారు.
ఇమానుయేల్ చాలా కామెడీ, ఆ కామెడీతో ఇన్ని రోజులు ఉన్నాడు అంతే.
ఉమ్.
గేమ్ కంటే కామెడీ.
తనుజ సేఫ్ గేమ్ ఆడుతున్నావు ఇమానుయల్ అని చెప్పింది కదా, మంచిగా సేఫ్ గేమ్ ఆడుతున్నాడా?
అవును, ఇమానుయేల్ చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు.
అడుగు.
ఉమ్, మొన్న ఏ- మన తనుజ వర్సెస్ దివ్య గొడవలో తప్పు ఎవరిది అంటారు?
తప్పైతే తా నాకు తెలిసి తనుజాదే ఉంది.
ఆ, అంటే మీ మీదకి వెళ్ళడం దివ్య తప్పలేదా?
ఆహా, దివ్య మీద మీదకి వెళ్ళింది తప్పే, కానీ కొంచెం తనుజ కూడా తగ్గుంటే బాగుండేది.
సో బయట టాప్ అంటే ఆ, ఏమంటారు, తనుజ వర్సెస్ ఇమాన్యుయల్ కప్పు కొడతారని చెప్పేసి అందరూ అంటున్నారు.
సో
మీరు ఎవరు చెప్తారు? ఏం పేరు చెప్తారు?
నేనైతే తనుజ ఫైనల్ తనుజానే వచ్చింది ఈసారి.
ఆ, ఎందుకు తనుజ?
లేడీలా అయితే తనుజానే కన్ఫర్మ్ విన్నర్ అయిద్దని ఆశ.
సో సుమన్
అంటే చాలా మంది కళ్యాణ్ అవుతారు అంటున్నారు కదా.
కళ్యాణ్ అయినా హ్యాపీయే, తనుజ అయినా కళ్యాణ్ అయినా వీళ్ళిద్దరు ఎవరైనా హ్యాపీయే.
వాళ్ళిద్దరు భార్య
అంటే ఇమాన్యుయల్ కాదంటారా?
ఆహా, ఇమానుయేల్ అయితే కాదు, నాకైతే వాళ్ళిద్దరు ఎవరైనా హ్యాపీయే.
అంటే వాళ్ళిద్దరు లవర్స్ అని విన్న వాళ్ళ.
లవర్స్ అని కాదు, తిను కామన్ మ్యాన్ కదా, తిను కూడా గేమ్ బాగా ఆడుతున్నాడు. చాలా ఇప్పుడు ఎంతమంది
తనుజ కోసం ప్రతిసారి సాక్రిఫైస్ చేస్తున్నాడు అందుకనేనా?
అది అవును లవ్ కదా ఎంతైనా, మరి లోన
లోగో పైకి పెట్టు.
బయట నుంచి ఇది నా పోరిరా అనుకుంటూ ఇంకోటి వచ్చాడు కదా, ఈ బయట నుంచి ఇది నా పోరిరా అనుకుంటూ
మాత్రం ఉండాలి కదా.
నా పిల్లరా యుద్ధమన్నాడు హీరో.
వచ్చాడుగా నా పిల్ల.
రవికి ఇప్పుడు తనకు మ్యారేజ్ అయిపోయింది, అది సరదాగా అన్నది. ఇప్పుడు తను మాట్లాడినప్పుడల్లా ఇక్కడ పక్కన పవన్ ఫేస్లో ఎక్స్పీరియన్స్ అయితే నైట్ నేను షో చూసాను కదా, మారింది.
ఆ.
బట్ ఏమైంది ముందు ముందు బయటకు వచ్చాక కూడా వాళ్ళ రిలేషన్ కంటిన్యూ అయితే హ్యాపీ, అవ్వకపోతే ఏం చేయలేం.
సో సుమన్ శెట్టిని సేఫ్ గేమర్ అంటుంది కదా, సో తనుజ అక్కడ కెప్టెన్సీ టాస్క్ లో అది పెట్టకుండా అది నువ్వే వెళ్ళు అని చెప్పి కూడా నువ్వు సేఫ్ గేమ్ ఆడుతాను సుమన్ శెట్టిని అంటుంది. మీకు ఎలా అంటే అక్కడ కరెక్ట్ కాదు కదా,
పైకి పెట్టుకొని చెప్పు.
సుమన్ శెట్టి షేప్ గేమ్ ఆడుతున్నానంటే ఇప్పుడు నీ ఏవులో నువ్వు కరెక్ట్ ఉంటావు, ఆమె ఏవులో ఆమె కరెక్ట్ ఉంటుంది.
తను తప్పు చేసి కూడా.
వాళ్ళు గేమ్ ఆడుతున్నారు కాబట్టి ఎవరు ఫ్యాన్స్ వాళ్ళకి ఎవరు వాళ్ళకి ఇంపార్టెంట్. నాకు తనుజ ఇంపార్టెంట్ కాబట్టి తనుజ ఏ చేసినా రైటే అనిపించింది అంతే.
సో తనుజ తప్పులేదంటారు అయితే సుమన్ శెట్టి విషయం?
ఆహా లేదు,
సో చాలా మంది తనుజ కన్నింగ్ గేమ్ ఆడుతుందంట, నిజమేనా?
అవును ఆడడానికే కాబట్టి వెళ్ళింది, ఆడుతుంది, అందులో తప్పేముంది?
కన్నింగ్ గేమ్ ఆడుతుందంట.
అంటే కన్నింగ్ గేమ్ ఆడడానికి వెళ్ళింది.
కన్నింగ్ గేమే కదా, ఏదైనా గెలవడానికి వెళ్ళింది. కన్నింగ్ ఆడిని ఏదైనా ఆడిని గొప్ప అయితే గెలుచుకొని వచ్చిందని ఆశ అయితే ఉంది కదా తనుజ.
ఓవరాల్ ఒక మాటలో టాప్ ఫైవ్ వరకు.
టాప్ ఫైవ్ అయితే పవన్ ఉంటాడు.
మైక్ దగ్గర పెట్టుకుంటా. ఇంకా ఫైవ్ ఫైవ్ ఫోర్ ఇంకా ఫోర్ ఇంకా
ఫైవ్లో పవన్, తనుజ. ఫోర్లో అయితే ఎమనేల్.
త్రీలో
త్రీలో వచ్చి రీతు, రీతు ఉండొచ్చు.
రీతు ఉంటా,
రీతు, భరణి గారు, భరణి గారు ఉంటారు, దివ్య వెళ్ళిపోద్ది.
భరణి గారు ఉంటారు అసలు?
ఎందుకు దివ్య దివ్య మీద అంత కోపం ఎందుకు మీకు?
ఓకే, మన వన్లో ఎవరు ఉంటారు?
దివ్య మీద ఎందుకు అంత కోపం మీకు?
అప్పుడు ఎలా ఆడిద్ది తెలుసా, ఒక పనికి మాలిన దాని మీద మీద పడిపోయి గొడవ ఆడిద్ది. ఆ గొడవకి ఆమెకి అసలు సంబంధం లేకపోయినా మధ్యలో వెళ్ళి దూరిద్ది.
అంటే తనుజ మీద బాగా కసి పెంచుకుందంట, నిజమేనా భరణి విషయంలో?
మరి పెంచుకోరా, ఎవరైనా పెంచుకుంటారు. షో మీరు మీకు తెలియట్లేదా? నన్ను అడిగే క్వశ్చన్ మీకు కూడా తెలుసు కాబట్టి అడుగుతున్నారు కదా.
అంటే ఆమె గేమ్ ఆడికి వెళ్ళిందా, ఇటు కసి పెంచుకొని తిట్టనీకి వెళ్ళిందా?
కసి పెంచుకోవడానికి స్టార్టింగ్ బాగానే ఉంది, ఈ మధ్యన ఏదో జబ్బు వచ్చిందల్లా పడిపోతుంది. వెళ్ళి ఏం చేస్తాం, ఏం చేయలేం కదా.
సో మీరు ఎలిమినేషన్ కానందుకు ఫీల్ అయ్యారా?
ఫీల్ అయ్యా నేను నైట్ అయితే చాలా ఫీల్ అయ్యా, కాసేపు మూడైపోయా.
సో నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అవ్వాలని కోరుకుంటున్నారు.
నిజంగా పక్కా అదే కోరుకుంటున్నా, అందరితో ఓటేపిస్తా నేను దివ్య బయటికి వెళ్ళిపోవాలని.
ఫోర్.